హాయ్ అండి అందరికీ. మా babu కోసం అయితే meshoలోనైతే ఈ cards అయితే ఆర్డర్ చేయడం జరిగింది. ఇప్పుడే ఇవి తీసుకొచ్చి డెలివరీ బాయ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ చేసి అయితే చూశాను, క్వాలిటీ బాగుంది. మా babuకి అయితే 1.5 ఇయరే. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న వస్తువులతో ఆడుకుంటున్నాడు. కనీసం వీటితోటైనా ఆడుకుంటూ కొంచెం కొంచెం ఎంతో కొంత జ్ఞానం అయితే వస్తుందేమో అని నేనైతే అనుకుంటున్నాను. కానీ ఇందులోనైతే ఏజ్ 3+ ఉంది, మా babuకి అయితే 1.5 ఇయరే. సో అందులో ప్రతి బాక్స్లో 36 cards ఉన్నాయి. ఇవైతే ఫ్రూట్స్ ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కనీసం మరి వీటితో నేను ఆడుకుంటాడో నేర్చుకుంటాడో లేదంటే చింపేస్తాడో తెలియదు. ప్రజెంట్ అయితే అతను పడుకున్నాడు, లేచినాక ఒకసారి చూపెట్టాలి. అతను ఇప్పుడిప్పుడే చిన్న చిన్న వర్డ్స్ అయితే అనడం జరుగుతుంది. కనీసం ఇవి అనడానికైనా వస్తుందో రాదో కూడా తెలియదు. సో క్వాలిటీ మాత్రం చాలా బాగుంది cards ఇవి. 3+ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. చూద్దాం, మా babuకి ఒకసారి అయితే లేచిన తర్వాత చూపెడతాను. మరి అతను ఎలా రియాక్ట్ అవుతాడు అనేది నేను మరొక వీడియో తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. Thank you for watching.